కంప్లైంట్ అంటే రే మైకేల్ జైల్లో పెడతారేమో రా ఇప్పుడు ఏం చేద్దాం ప్రిన్సి ఊళ్ళో లేరు కదా ఇన్చార్జ్ ఎవరు ఏమిటి ఇలా వచ్చారు చూసారుగా మీ ఫ్రెండ్ కాంపౌండ్ లోకి మొట్టమొదటిసారి పోలీసులు తీసుకొచ్చాడు సార్ ఇది మిస్టేజ్ జరుగుతుంది పాపం మైకి పాపం ఏంటి పాపం కొచ్చి పాఠాలు వినన్రా అంటే రౌడీ మూకలాగా ఆ ఇరానీ హోటల్ వెంట తిరుగుతున్నారు జనాల బుర్రలు బొద్దలు కొట్టే దాకా వచ్చారు ఆ సార్ ప్లీజ్ సార్ ప్రిన్సి కూడా లేరు సార్ మైకితో మేము సారి చెప్పిస్తాం పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడండి సార్ నో లో వాట్ హెల్ నేనేం చేయలేను ఎవడో స్టూడెంట్ చేసినా వెధోనికి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగల సార్ పోలీస్ కేసు అయితే మైకి అయితే నాశనం అయిపోతుంది సార్ అతనికి రావాలయ్యా రాకూడదు నాశనమైపోనండి అప్పుడే బుద్ధి వస్తుంది నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా ఫార్ ఎగ్జాంపుల్ క్రికెట్ ఆడద్దురా బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను విన్నారా వెళ్ళి ఆడేస్తున్నారు అది కాదు సార్ హెల్ప్ చేయండి సార్ బాయ్స్ ద రూల్స్ ఆర్ వెరీ క్లియర్ అబౌట్ దిస్ మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి నేను పోలీసులకు చెబుతాను లెట్ ద లా టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ వాణ్ణి జైల్లో పెట్టడమే కరెక్ట్ అలాంటి వెధవలకు అలాగే జరగాలి మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడడం చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి కోపం చేస్తా గో రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్ దిబా చేస్తా చి ఐ హేట్ హిమ్ ఇప్పుడు ఏం చేద్దాం రా ఐ డోంట్ నో బస్ పదండి లియాకత్ బాయ్ తో మాట్లాడదాం అమ్మో వాడితోనా వాడే కదా కేసు పెట్టింది మన్ని కూడా తంతోడు నీ దగ్గర ఇంకెంత బెటర్ ఐడియా ఉందా లేదు కదా ఇంకా వేరే దారి లేదు వెళ్ళి లియాకత్ కాళ్ళ మీద పడదాం ఇదే మన లాస్ట్ ఛాన్స్ గౌతమ్ గారి క్యారెక్టర్ లేకపోతే మైకి గారు నిజంగానే ఫినిష్ ఆ చిచ్చాన్ని వేటిని కలిసి చూపిద్దాం అవసరం అయితే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డామేజ్ హాస్పిటల్ గా అని చెప్దాం చలో చలో టైం లేదు అసలేమైందిరా నాకేం తెలిసి ఎంత సీరియస్ అవుతుందని రోజులాగే ఒలింపియా కేఫ్ కేఫ్కి వెళ్ళాను ఓ చాయ్ నకా యారే కబీర్ సేమ్ పించిన డ్రెస్ పైన కా ఏం టైప్ ఇస్కెట్ ఆయ్యాకా ఏంటి బాయ్ రుపులి యాకత్ బాయ్ సేమ్ డ్రెస్ చదివెట్లా పోలేదని స్కూల్ యూనిఫామ్ కొట్టించుకున్నారా అబ్బే ఆ చదువుకో నువ్వేం తో రాబే స్కూల్ డుంబా కొట్టి అవరాగానే ఇక్కడ తిరగట్లే ఎవరిని అంటున్నావు రా అంటున్నావు జైల్లో పెడతారా రే మైకి నాతో అమ్మో ఎక్కడికి నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లంకి చలో పాడికి చెప్తూనే ఉంటుంది గొడవలు వద్ద పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం అరెస్ట్ ఉంటారా కార్తీక్ ఈజీ టెన్షన్ తో చంపకండి చిచ్చే అక్కడ వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే థ్యాంక్స్ మీరేంటి ఇక్కడ వీడి గురించి లియాకత్బాయ్ ఆట మాట్లాడని కూర్చోం రా నేను అందుకే రొచ్చేవాడిని ఎక్కడికి వెళ్ళిపోయావురా లెస్ గో కంఖం ప్లీజ్ దయచేసి ఇంకొకసారి ఆలోచించండి హే సంపత్ ఒక టీచర్ కానీ స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది యాకత్బాయ్ ఇది ఫస్ట్ టైం కాదు సప్ వాడితో ఇప్పుడు కూడావే ఒకసారి చైల్లో కూర్చుంటే కాని తెలిసి రాదు ఎక్కబీ సంపత్ సార్ ఇరవైగా తెలుసు నాకు ఆయన చెప్పేది కూడా ఓసారి వీను మైకి తరఫున నేను సారీ చెప్తున్నాను పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది కుర్రాడు కొంచెం ర్యాష్ కానీ బేసిక్ గా మంచోడు మీ తమ్ముడు అనుకుని వదిలేండి హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను కబీర్ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ పర్లేదు చిచ్చా వాపస్ లేదు అచ్చా బేట అలాగే సార్ కోచ్ ని పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం రా థాంక్స్ కబీర్ పర్లేదు సార్ జీ వెళ్ళొస్తాను జీ సార్ హాయ్ బాయ్స్ మీరెప్పుడు వచ్చారు Sorry, sir. It's okay, Maggie. It's okay, guys. నోయల్ బాబు నోయల్ బాబు షెడ్యూల్ లాగా ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ ఇది బోర్డు లో పెడుతున్నాం షెడ్యూల్ వచ్చేసింది షెడ్యూల్ వచ్చేసింది నాకు షెడ్యూల్ వచ్చేసింది జాని మే నోటీస్ బోర్డు లో పెట్టినా 1994 లో ఓడిన తర్వాత ఒకసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ ఆడలేదు కరెక్టే కదా 1994 లో ఆ కెప్టెన్ పేరు సుందర్ కింద ఎవర్ పేరు మీద పెయింట్ చేశారు కదా ఎవర్ దోలే మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు మీరు ఇక్కడ నరా టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది శారద టాగోర్ నాగార్జున శాంతి నికేతన్ గీతాంజలి డాన్ డాన్ బాస్కో అయ్యా బాస్కోతో నా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇస్ స్ట్రాంగ్ టీమ్ వాయించారా ఇంకా నెల రోజులే టైం ఉంది ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతుంది రా ఒక్క మ్యాచ్ గెలుస్తామంటావా నాకైతే డౌటేరా బాయ్స్ ఏంటి అందరు అలా ఉన్నారు నాకౌట్ డ్రాస్ వచ్చాయి సార్ సార్ ఎవరికి లేదు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళతో ఆడటం చాలా కష్టం సార్ అంత తేలిక కాదు సార్ అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్ విత్డ్రా అవడం బెటర్ సార్ ఓకే ఒక పని చేద్దాం ఈ రోజు ప్రాక్టీస్ వద్దు సార్ లెట్స్ డూ సంథింగ్ ఎల్స్ కమ్ విత్ మీ యా కమాన్ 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 గాయస్ కమాన్ మీరందరూ కలలు కంటారు కదా కమాన్ కమాన్ కళలు మనం అందరూ కంటాం మీ కళల గురించి నాకు చెప్పండి సార్ అది నిన్న నాకు పీడాకలు వచ్చింది సార్ కత్రీనా కేఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ వెళ్ళిపోయింది నేను ఎంత వచ్చినా వినలేదు సార్ రమేష్ నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలని కళ గురించి కత్రీనా కేఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్ దాని కళ అండ్ర నాన్న ఫ్యాంటసీ అంటారు వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం గాయస్ బీ సీరియస్ సార్ ఎస్ వికాస్ నాకు రైటర్ రావాలని ఉంది సార్ కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక సార్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం సార్ ఐ వాంట్ బి ఎన్ యాక్టర్ ఆగ్రిక్ సార్ బిజినెస్ మ్యాన్ సార్ సోల్జర్ సార్ టీచర్ సార్ సార్ ఇంజన్ డ్రైవర్ సార్ సార్ ఫిల్మ్ డైరెక్టర్ సార్ ఓర్ని అందుకే నా కత్రినా గైఫ్ కాలలు గ్రేట్ మరి ఇప్పుడు మన జీహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా నో మీ జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం కమ్ ఆన్ సర్దాకి టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం

ఇది పెద్ద కళ కదా ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యతి చెప్పండి ఎలా చెప్పాలి సార్ ఈ లిస్ట్ లో ఆ పేరు వద్దు అని చెప్పాలి ఓకేనా objections.